Hi friends అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. ఈరోజు అయితే 7:45కి తీసిన. సో వారమే బుకింగ్, మనం బండి దేక వారమైంది. చూద్దాం ఈరోజు ఎట్లుందో బిజినెస్ అనేది. మూమెంట్ అయితే అంత కనిపిస్తలేదు, చూద్దాము. వెయిటింగ్ అయితే చేద్దాము. రెండు ఓలా Rapido అయితే ఆన్ చేసిన, చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఓలా అయితే ఆన్ చేసిన, Rapido ఇట్లా ఆన్ చేసి పెట్టిన, Rapido ఇట్లా ఆన్ అయితే చేసి పెట్టిన. చూద్దాం ఇట్లా బుకింగ్ పడితే అందులో తీసుకొని అయితే వెళ్ళిపోదాం. అండ్ 0 కిలోమీటర్ చేస్తా చూడండి. 0 కిలోమీటర్ అయితే చేసిన, చూద్దాం ఈరోజు ఎంత తిరుగుతుంది, ఎంత చేస్తామో అమౌంట్ అనేది చూద్దాం. Rapidoలో అయితే బుకింగ్ ఇచ్చిండు. 7:40కి ఆన్ చేస్తే 8:30కి 8:40కి ఇచ్చిండు. 1 అవర్కి అయితే బుకింగ్ ఇచ్చిండు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడనే పక్కనే ఇచ్చిండు, సాకెట్ టవర్ లోపలనే ఇచ్చిండు. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం.
నెంబర్.
కాల్ చేస్తున్నాను.
మీ పేరు చెప్పు.
Hello 305 madam,
305. 305. అవును.
305 అండి Madam.
Kailasa Sumera.
Kailasa
Sumera, Sumera S.
S S అంటారు. ఓకే మేడం వస్తాను.
అక్కడ
ఎక్కడన్నా లాస్ట్ బిల్డింగా?
అది.
దానికి లోపలికి అయితే వచ్చేసిన. మేడం కూడా రెడీగా ఉన్నారు. ఇంతకు ముందు కూడా తీసుకుపోయినా ఏమని, ఇప్పటికీ 3 టైమ్స్ అయింది. ఓటీపీ చెప్పండి మేడం.
0103. ఇది ముందర పెట్టండి.
01
03.
డ్రాప్ అయితే అయిపోయింది. 419 అయితే ఇచ్చిండు. 25 కిలోమీటర్స్ వచ్చిన Madhapur back side 100 feet road ఉంది కదా అక్కడ. చూద్దాం ఇక్కడ బుకింగ్స్ ఎట్లా ఉన్నాయో. మాదాపూర్ అయితే వచ్చిన. ఓలా ఎట్లా ఆన్ చేద్దాం. ఓలాలో అయితే మరి ఘోరంగా ఇస్తున్నా అమౌంట్ అయితే. ఓలాలో ఫస్ట్లో బుకింగ్ వచ్చింది, అందులో 18 కిలోమీటర్స్కి 230 రూపీస్ ఇచ్చిండు. ఓలాలో మరి ఘోరంగా ఇస్తున్నా అమౌంట్ అయితే. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇందులో బుకింగ్ వస్తే అందులో అయితే తీసుకొని పోదాం. ర్యాపిడోలో అయితే బుకింగ్ అయితే వచ్చింది, ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇంతకుముందు టోల్ గేట్ ఇచ్చేది కాదు ర్యాపిడోడు, ఇప్పుడైతే టోల్ గేట్ యాడ్ చేసేసిండు. ఇంతకుముందు అయితే మనం డైరెక్ట్ కట్టుకొని కస్టమర్ దగ్గర తీసుకునేటోళ్ళం అమౌంట్. ఇప్పుడైతే అందులో యాడ్ చేసేస్తున్నాం అమౌంట్ యాడ్ చేసి అందులో అమౌంట్ యాడ్ చేసి ఇస్తున్నాను అనమాట మనకి. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ అయితే దగ్గరనే ఇచ్చిండు, 160 మీటర్స్ 650 మీటర్స్ దూరంలో ఇచ్చిండు. హాఫ్ కిలోమీటర్ అయితే పికప్. ఓలాకి ర్యాపిడోకి ఎంత డిఫరెంట్ ఉన్నాయి అనేది చూపిస్తా అమౌంట్. ఇలా అయితే ర్యాపిడోలో అయితే బాగానే ఇచ్చిండు. ఎయిర్పోర్ట్ పికప్ తీసుకున్నా కదా, అమౌంట్ అయితే మంచిగానే ఇచ్చిండు. అక్కడ ట్రిప్ ఎండ్ అయినాక చూపిస్తాను మీకు. లొకేషన్కి అయితే వచ్చేసిన, కస్టమర్ కాల్ చేద్దాం.
హలో.
హలో, నా క్యాబ్
కావాలి.
వచ్చేసిన లొకేషన్ పే.
లొకేషన్ దగ్గర ఉంటాను.
ఎక్కడ ఉన్నారన్న?
ఇక్కడ బిర్యానీ టైమ్స్ హోటల్ ఉంది కదా,
ఇక్కడ బిర్యానీ టైమ్స్ హోటల్ ఉంది, అక్కడనే ఉన్నా.
పక్కలో ఇంకొక రోడ్ ఉంది, అదే నెక్స్ట్ రోడ్.
పక్కకి ఇంకో రోడ్ అంటే అర్థం కాలే.
బిర్యానీ మెయిన్. ఒక్క నిమిషం.
కస్టమర్ అయితే పికప్ లొకేషన్ రాంగ్ పెట్టిండు. ఓలాలో బుకింగ్ ఇస్తుండు. 18 కిలోమీటర్స్ 284 అంట. ఎందుకమ్మా ఈ ఓలా అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఓలాతో తలకాయ నొప్పి వచ్చింది. అమౌంట్ అయితే ఘోరంగా ఇస్తుండు.
కస్టమర్ అయితే వచ్చేస్తుంది మన దగ్గరికి. పికప్ రాంగ్ పెట్టిండు. మళ్ళీ మనం వెళ్ళడానికే ఇబ్బంది అవుతుంది, వన్ వే ఉంది అది. రాంగ్ రూట్లో పోలేము. 100 ఫీట్ రోడ్కి వెళ్ళి మళ్ళీ పక్కన తీసుకొని రాంగ్ రూట్లో వెళ్ళాలంట, వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని కస్టమర్ వచ్చేస్తున్నాడు. సరే రమ్మని చెప్పిన, వెయిట్ చేద్దాం. కస్టమర్ అయితే వచ్చేస్తుండు. OTP 8298 8298.
8298.
అదే నేను బుకింగ్ ఎయిర్పోర్ట్ అని తీసుకున్నాను. అలా బుకింగ్ ఎయిర్పోర్ట్ అని వచ్చింది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అని. కాదు వండర్లా వచ్చిన. ఇక్కడ నుండి బుకింగ్స్ అయితే పడవు. Rapido లాగా అట్లా ఇస్తాడు బుకింగ్స్. శంషాబాద్ అని ఇచ్చి వండర్లా ఇచ్చిండు చూడండి. శంషాబాద్ అని వస్తుంది ఎయిర్పోర్ట్. నేను అందులో శంషాబాద్ ఎయిర్పోర్ట్ అని ఉండే, నేను ఎయిర్పోర్ట్ ఏమనుకొని తీసుకున్నా, కానీ అది ఎయిర్పోర్ట్ కాదు, వండర్లా అయితే ఇచ్చిండు. ఇక్కడైతే బుకింగ్స్ అయితే పడవు. ఇక్కడ వెళ్తే ఎయిర్పోర్ట్ అని వెళ్ళిపోదాము. అక్కడ తుక్కుగూడ అటు సైడ్ నుండి అయితే వెళ్ళిపోదాము. ఒకవేళ తుక్కుగూడ సైడ్ బుకింగ్స్ పడితే ఇక్కడ తీసుకొని పోవచ్చు. సో వెయిటింగ్ అయితే చేద్దాం, ఒక 5 minutes 5-10 minutes అయితే వెయిటింగ్ చేద్దాం. ఈ అమౌంట్ ఎంత అయిందని చూపిస్తా చూడండి. అమౌంట్ వచ్చేసి 886 అయితే ఇచ్చిండు. 886 రూపాయలు అయితే ఇచ్చిండు. మనకి టోటల్ వచ్చేసి టోటల్ అమౌంట్ 1305 రూపీస్ అయితే అయింది. 1300 రెండు రైడ్లు చేసిన అంతే. మార్నింగ్ టూ రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన, రెండు బుకింగ్లు కొట్టిన, 1305 రూపాయలు అయితే అయింది. ఇక్కడ నుండి మళ్ళీ ఎయిర్పోర్ట్ పోవాలంటే ఒక 10 కిలోమీటర్స్ 12 కిలోమీటర్లు అయితే ఎంటీ పోవాలా. చూద్దాం, తుక్కుగూడ సైడ్ అయితే వెళ్దాము. అటు నుండి అంటే ఎయిర్పోర్ట్ అయితే వెళ్ళిపోదాం. ఇక వేస్ట్ ఇక్కడ వెయిట్ చేసి బుకింగ్స్ వాడవు, వేస్ట్ బుకింగ్స్ అయితే వాడవు. ఇక్కడ వండర్లా బుకింగ్స్ ఉంటే ఇక్కడ ఈవినింగ్ అట్లయితే బుకింగ్స్ ఫుల్ బుకింగ్స్ అయితే పడతాయి. చలో ఎయిర్పోర్ట్ అయితే వెళ్ళిపోదాం. ఈ వండర్లాకి వచ్చిన వాళ్ళకి ఇక్కడ రైట్ సైడ్లో బట్టలు అనేవి దొరుకుతాయి మనకి. షార్ట్స్, నిక్కర్లు కానీ టీ షర్ట్స్, వాటర్ ఫాల్ వెళ్ళడానికి అన్నీ లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి బట్టర్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇక్కడ వండర్లా వచ్చిన వాళ్ళకి. మేము ఒకసారి వచ్చింటాం ఇక్కడ వండర్లా. ఫుల్ ఎంజాయ్ అయితే చేసుకోవచ్చు. అమౌంట్ పోతే పోనీ కానీ ఎంజాయ్మెంట్ అయితే ఫుల్ ఉంటుంది. చలో ఎయిర్పోర్ట్ అయితే వెళ్ళిపోదాం. ఇట్లా సర్వీస్ రోడ్ ఏమో అయితే వెళ్ళిపోతున్నా. మిర్యాల కూడా అలా విలేజ్కి వెళ్ళి వెళ్ళిపోవచ్చు, కానీ ఇక అక్కడికి సేమ్ టైం ఉంది. కాకపోతే అక్కడ ఊర్లోకి వెళ్ళాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అట్లానే సర్వీస్ రోడ్ ఏమో వెళ్ళిపోతున్నా, తుక్కు కూడా మీదకి వెళ్ళిపోదామని.
ఆ వండర్లా పక్కన పోటీ వెళ్ళిపోతే రావిర్యాల వస్తుంది. రావిర్యాల విలేజ్ వస్తుంది అనమాట అక్కడ. అట్లా దగ్గర ఒక 2 కిలోమీటర్స్, దానికి దీనికి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ అవుటర్ సర్వీస్ రోడ్ నుండి విర్యాల విలేజ్ నుండి 2 కిలోమీటర్స్ అయితే డిఫరెంట్ వస్తుంది. విర్యాల కూడా వెళ్ళిపోతే బుకింగ్స్ అనేది వాడు అక్కడ ఇది మనం డైరెక్ట్ ఎయిర్పోర్ట్ రోడ్కి వెళ్ళిపోవచ్చు. అట్లా వెళ్ళిపోతే మనకు తుక్కుగూడ అనేది టచ్ కాదు. అందుకనే తుక్కుగూడకి వెళ్ళిపోదామని ఇక్కడ తుక్కుగూడకి వెళ్ళిపోతే జర బుకింగ్స్ జర మనకు పడతాయి. చూద్దాం, పోదాం అయితే పోతున్నా. ఇక పడితే అదృష్టం, ఇంకా లేకపోతే ఒక 100 రూపాయలు డీజిల్ అయితే వెళ్ళిపోతుంది ఈ నుండి ఎయిర్పోర్ట్ పోవాలంటే. చూద్దాం అక్కడ ఎంత సీరియల్ ఎంత ఉందో మనది. క్యాబ్స్ ఈ టైంలో తక్కువనే ఉంటాయి అనుకుంటా ఆఫ్టర్నూన్. చూద్దాం ఎన్ని గంటలు వెయిట్ చేయాలి అక్కడ ఎయిర్పోర్ట్ పోతే. చూపిస్తా, అక్కడ వెళ్ళినాక చూపిస్తాను మన సీరియల్ ఎంత ఉన్నాయో చూపిస్తాను, ఎన్ని క్యాబ్స్ ఉన్నాయి, మన సీరియల్ ఎంత ఉందని చూపిస్తాను చూడండి. ఎయిర్పోర్ట్ పార్కింగ్లోకి అయితే ఎంట్రీ అవుతున్నా. కార్లు అయితే తక్కువనే ఉన్నాయి. చూద్దాం మన సీరియల్ నెంబర్ ఎంత ఉందో చూద్దాం. ఇంకా సీరియల్ నెంబర్ అయితే రాలేదు, వచ్చినాక చూపిస్తా. పార్కింగ్లోకి అయితే ఎంట్రీ అయినా. సో ఒక సైడ్ కాపుకొని సీరియల్ నెంబర్ అయితే ఇంక ఇవ్వలేదు, చూపిస్తా వచ్చినాక. ఒక సైడ్కి అయితే ఆపేసుకుందాం. ఖాళీగా ఉంది మొత్తం, తక్కువనే ఉన్నాయి బండ్లు అయితే. సీరియల్ నెంబర్ తక్కువనే రావచ్చు. మొత్తం ఖాళీగా అయితే ఉంది. సైడ్కి ఆపేసుకుందాం. చూడండి మొత్తం ఖాళీగానే ఉంది. సీరియల్ నెంబర్ అయితే వచ్చేసింది. సీరియల్ నెంబర్ వచ్చేసి 158, 156, 158 అయితే చూపిస్తుంది. చూడండి 156, 158 తక్కువనే ఉంది సీరియల్ అయితే. చూద్దాం మళ్ళీ ఎంత టైం పడుతుంది అనేది, వెయిట్ చేద్దాం. బుకింగ్ అయితే ఇచ్చిండు ఎయిర్పోర్ట్లో, ఇప్పుడే పడింది పికప్ అనేది. 2:14 టైమింగ్ అయితే 2:14 అవుతుంది, 2:15 అవుతుంది టైము. చలో లోపలికి అయితే వెళ్ళిపోదాం, ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్ళిపోదాము.
ఎండ అయితే ఘోరంగా ఉంది బాబా, చెమటలు అయితే కారిపోతున్నాయి పార్కింగ్లో ఆపుకుంటే క్యాబ్. నేనైతే ఏసి వేసుకునే చేరిన, ఈ ఎండకు తట్టుకోలేము. ఘోరంగా ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. చూడండి, అట్లనే ఆపుకొని మనం ఈ చెట్లు, ఇంతకుముందు చెట్లు ఉంటుండే, మంచి చెట్ల కింద ఆపుతుంటుంటే ఇప్పుడు మొత్తం కుల్లా పార్కింగ్ పెట్టిండు. చాలా ఇబ్బంది అయింది క్యాబ్ వాళ్ళకి. క్యాబ్స్ ఆపుకోనికే మనం ఉండనే చాలా ఇబ్బంది అయితే అయింది. ఫుల్ ఎండ. ఇక్కడ చూడండి, పోలీసు వాళ్ళు గొడుగు పెట్టుకొని నించున్నాడు. ఫుల్ ఎండ కొడుతుంది. క్యాబ్ చెకింగ్ చేస్తారనమాట వాళ్ళు. ఏమైనా తీసుకోపోతారా బంగారం పైసలు ఇట్లా. ఎవరైనా డౌట్ వచ్చింది అనుకో, ఏ క్యాబ్ పైన డౌట్ వస్తే క్యాబ్ ఆపుకొని, కార్ ఇట్లా కార్ పైన ఇట్లా డౌట్ వస్తే కార్ని ఆపుకొని చెక్ చేసి పంపిస్తారు. ఇక్కడ టోల్ గేట్ ఉంటాయి. ఇక్కడ స్లిప్ వస్తుంది, స్లిప్ తీసుకొని వెళ్ళిపోవాలి లోపలికి. ఈ రైట్ సైడ్లో బటన్ ఉంటుంది, బటన్ క్లిక్ చేసాం అనుకో, ప్రెస్ చేసాం అనుకో స్లిప్ వస్తుంది. స్లిప్ అయితే తీసుకున్నా, ఇట్లా స్లిప్ వస్తుంది, స్లిప్ తీసుకొని వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓలా పార్కింగ్ పోయినాక అక్కడ ఒక స్లిప్, ఈ స్లిప్ వాళ్ళకి ఇస్తే ఇంకో స్లిప్ మనకి ఇస్తాడు. అది తీసుకొని అక్కడ స్కాన్ చేయాలి ఎగ్జిట్లో స్కాన్ చేస్తే మనకి ఆ గేట్ అనేది పైకి లేస్తుంది, వెళ్ళిపోవచ్చు మనం బయటికి.
Creation. We live lives on a small screen nation. We control the airwaves, no negotiation. I refuse to think we need saving. Something good will come from creation.
ఈ ఎగ్జిట్ చూస్తేనేమో ఇక్కడ ఉంది, మళ్ళీ తిప్పుకొచ్చి లోపలికి వెళ్ళి అట్లా తిప్పుకొచ్చి ఇట్లా రావాలి. మళ్ళీ ఎగ్జిట్ నుండి లోపలికి వెళ్ళాలి కార్ పార్కింగ్కి పికప్ చేసుకోనికే లోపల. మళ్ళీ అట్లా మొత్తం తిప్పుకొచ్చి మళ్ళీ ఇక్కడనే రావాలి.
Ola zone కొత్తగా పెట్టిన బోర్డు అయితే, ఓలా ఎంట్రీ ఫర్ క్యాబ్స్ కొత్తగా పెట్టారు బోర్డులు అయితే. ఈ టోల్ గేట్ కూడా కొత్తగా పెట్టారు. మొత్తం చేంజ్ అయిపోయింది పార్కింగ్, ఉల్టా పల్టా చేసేసిండు. ఇంతకుముందేమో ఇట్లా లేకుండే. ఇప్పుడు టోకెన్ ఫస్టే ఇచ్చేస్తాం మనం. అక్కడ ఎంట్రీలో వచ్చిన టోకెన్ ఫస్టే తీసుకొని మనకి టోకెన్ ఇచ్చేస్తారు. డైరెక్ట్గా కస్టమర్ని ఎక్కించుకొని వెళ్ళిపోవాలా. ఇంతకుముందు ఇక్కడ మనకి మినీ ప్రైమ్ ఉంటుండే క్యాబ్స్, ఇప్పుడు అక్కడ మినీ పెట్టిరు, ఇక్కడనేమో ప్రైమ్ పెట్టిరు. ఈ లైన్ ఏమో ప్రైమ్. మొత్తం చేంజ్ అయిపోయింది. బండ్లు ఒక 5-6 బండ్లు ఏమో ఉన్నాయి నాకన్నా ముందు. చూద్దాం ఈడ ఎంత టైం పడుతుంది. లోపలికైతే వచ్చినాము. డ్రాప్ అయితే అయిపోయింది. ఎయిర్పోర్ట్ నుండి మనకి ఇక్కడ బొటానికల్ గార్డెన్ మసీద్ బండ సైడ్ అయితే వచ్చిన. అమౌంట్ ఎంత ఇచ్చినట్టు చూడండి, 474 ఇచ్చింది మనకైతే. మొత్తం టోటల్ వచ్చేసి 912 రూపీస్ అయితే ఇచ్చిండు, 912 రూపీస్ అయితే ఇచ్చిండు. అలా వన్ కమిషన్ అంతా కట్ అయ్యి మనకి 474 అయితే ఇచ్చిండు. 35 కిలోమీటర్స్ అయితే వచ్చిన. ఇది మనకి ఇచ్చిన అమౌంట్ అయితే. ఓకే, ఇక లంచ్ చేసుకొని మళ్ళీ ఆన్ చేస్తా. అండ్ మీకు ఈవినింగ్ డైరెక్ట్ ఈవినింగ్ అమౌంట్ మొత్తం ఎంత అయిందనేది చూపిస్తాను. ఓకేనా? Okay right. Drop అయితే అయిపోయింది ఇప్పుడే. నా లాస్ట్ డ్రాప్ నాగారం ఇచ్చిండు. ఇక ఇక్కడ క్లోజ్ చేసేస్తున్నా డ్యూటీ అయితే. ఫస్ట్ అయితే ఆఫ్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. అమౌంట్ వచ్చేసి ఓలాలోనేమో 605 రూపీస్ అయితే వేసిన, 605 రూపాయలు వేసిన. అండ్ Rapidoలో వచ్చేసి 2366 వేసిన, 2367 అయితే వేసిన. మొత్తం టోటల్ వచ్చేసి 5.88 plus and Rapido 2367. Total వచ్చేసి 2972 అయింది అమౌంట్ అయితే. ఇక 3000 అయితే అయింది మొత్తం టోటల్ అయితే ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే డ్యూటీ. కిలోమీటర్ చూపిస్తా చూడండి. కిలోమీటర్ వచ్చేసి 215 అయితే తిరిగిన, 215. ఈ ఇంటికి వరకు ఒక 5 కిలోమీటర్స్, 220 మొత్తం కిలోమీటర్స్ అయితే. ఓకే.